ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
ఈ ఎనిమిది ఏళ్ల పరిపాలనలో చాలా వరకు ఆయన ఐదు పథకాలు చెప్పాడు. ఐదు పథకాల్లో వెంటనే పింఛను నాలుగు వేలు ఇస్తానన్నాడు. ఈ నాలుగు వేలు పింఛను ఎప్పుడైతే ఇస్తానన్నాడో వచ్చిన నెలలోనే ఆయన అధికారంలో లేని ముందు మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. అన్నమాట నిలబెట్టుకోడు, పింఛను ఇచ్చాడు.
అంటే అంటే పెన్షన్ అవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పింఛను
ఒకేసారి ఏడు నాలుగు వేలు ఇవ్వడం,
అది ఆఖరు ఆ రోజు మేము రోడ్ల మడి తిరుగుతుంటే అది ఒక పండగలా కనపడింది. ఏడు వేల రూపాయలు పింఛను ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఇచ్చాడని చెప్పేసి రోడ్ల మడి పండగ చేసుకున్నారు ఆ రోజు. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు
వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచడం, నాలుగు వేలు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం ఉంది. మేం కాదు తీసుకున్నటువంటి వాళ్ళు, అయ్యా చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఏడు వేలు ఇచ్చాడు, మరి అంతకుముందు ప్రభుత్వం పింఛను పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచితే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు. అవి ఇవ్వకుండా ఆయన అధికారం లేని మూలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారని బజారులో తిరుగుతుంటే ఒక పండగలాగా జరిగింది, పండగ చేసుకున్నారు.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పెన్షన్ కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇప్పుడైనా నెల ఆరో ఆరో టైం గంట కొట్టగానే ఆరు అవ్వగానే ఇళ్ళకొచ్చి తలుపులు కొట్టి పింఛను ఇస్తున్నారు. ఎనిమిది గంటల లోపల మొత్తం అయిపోతున్నాయి. ఆనాడు వాళ్ళు వాలంటీర్లు పెట్టినారు, వాలంటీర్ కన్నా స్పీడ్గా ఇస్తుండ్రు వీళ్ళు. ఒక వాలంటీర్ ఉంటే ఒక ఆమె తొమ్మిదింటికి వచ్చేది, ఒక ఆమె పదింటికి వచ్చేది, ఒక ఆమె నూట వచ్చేది. ఇప్పుడు ఆఫీసర్లు ఆరు గంటలకు వచ్చి తలుపు కొట్టి పింఛను ఇస్తున్నారు. పది గంటల లోపల ఎక్కడ ఎవరు కూడా నాకు పింఛను రాలేదు అని అనట్లే. ఇక ఒకవేళ ఎవరన్నా ఊరెళ్ళి ఆ టైంకి ఇంట్లో లేకపోతే మళ్ళా వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్పోతున్నామా, మేము సచివాలయంలో ఉన్నాము, వచ్చి మీ పింఛను తీసుకోమని చెప్తున్నారు. పింఛను విషయంలో ఎన్ని ఎన్ని ఆటంకులు ఉన్నా పింఛను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక నిమిషం ఒక నిమిషం లేట్ అవ్వకుండా ఇస్తాను.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
అంటే లా అండ్ ఆర్డర్ చెప్పడం వాళ్ళకు తెలియకపోతే వచ్చు, కానీ లా అండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు తర్వాతనే లా అండ్ ఆర్డర్. ఏం పరిపాలన చేయలేదండి. ఇవాళ గంజాయిని ఎక్కడికక్కడ అణిచేశాడు. ఎచ్చలు విడిగా తిరుగుతున్న గంజాయిని అణిచేశాడు. మందును వాళ్ళు ఇచ్చలు విడిగా చేసిందని దాన్ని అణిచేశాడు. ఎవరు వైసీపీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే కరెక్ట్ కాదు, జనాల్లోకి వచ్చి చెప్పమానండి. అది అక్కడ ఆ బ్రాంచ్ షాపుల దగ్గరికి వెళ్ళి చెప్పమానండి. దండం పెట్టుకుంటుంది చంద్రబాబు నాయుడు.
ఈరోజు అన్న అన్నం క్యాంటీన్లు ఐదు రూపాయలకి అన్నం పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, ప్రజలకు న్యాయం జరుగు న్యాయం జరుగుతుంది. నాకేంటంటే పది రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చి అన్నం తింటుండండి, ప్రజలకు న్యాయం జరుగుతుంది, మా అందరికీ కూడా సంతోషంగా ఉంది. అది నా నా వరకు నేను చెప్తున్నాండి, అన్నా క్యాంటీన్లు పెట్టడం చాలా మంచి, చాలా బాగా
అంటే అందరికి ఉపయోగపడింది అంటారా అన్న క్యాంటీన్? అందరికి ఉపయోగపడిందా?
అందరికీ ఉపయోగపడింది. సడన్ గా నేనే ఉన్నానండి, ఇంట్లో వాళ్ళు తప్ప అక్కడికి వెళ్ళి తిని వెళ్ళిపోతున్నా. అటువంటి వాళ్ళు చాలా ఉన్నారు. నా వరకు కూడా నేను చాలా సార్లు వెళ్ళి తిన్నాను.
ఉంది పరిపాలన
చాలా బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఈ పరిపాలన బాగానే ఉంది.
గత పరిపాలనకి ఇప్పటికే ఏమైనా డిఫరెన్స్ ఉందా?
కొంచెం తేడా ఉంది, అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది. ఆయన చేసిన దానికి వీళ్ళు చేసిన దానికి ముగ్గురు కూటమి కాబట్టి బాగానే చేస్తున్నారు.
అంటే ఇప్పుడు వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ పథకాలు ఇవ్వట్లేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
వీళ్ళు అంటుంటారు, వాళ్ళు అంటుంటారు, ఇది మామూలే. అది పూర్తిగా ఎంత అప్పు ఉంది మేము తీర్తున్నాం వీళ్ళు అంటారు, నువ్వు చేసిన మేము తీర్తున్నాం అంటున్నారు. దానికి సమాధానం చెప్పట్లే.
అంటే ఇప్పుడు అన్నం క్యాంటీన్లు ఐదు రూపాయలకి అన్నం క్యాంటీన్ పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా మంచిది. అది రోడ్డు మీద ఆఫీసులు కూడా కార్లో భోజనం చేస్తున్నాండి, మంచిదే కదా. పది మంది భోజనం పెట్ట మంచిది, దానికి ఎవరు తప్పుకోండి. అది ఉన్నది అవిగా తీసిపారంటాడు. అదే అన్న
ఇప్పుడు పెన్షన్ పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్లు పెంచుతున్నాడు, తప్పు మంచిదే.
పెంచడంపై అదే ఇవ్వటంపై మీకు ఎలా ఉంది?
లే లేనటువంటి వాళ్ళకు న్యాయం చేస్తున్నాడు. ఉన్న వాళ్ళు అడగట్లే, లేనటువంటి వాళ్ళకి న్యాయం చేస్తాం. ఆ ఆడపిల్లలు ఒకరికి ఇద్దరైనా పుట్టాలా, పెంచుకోండి, మేము గవర్నమెంట్కు పాలిస్తుంది అని చెప్తున్నారు. వాళ్ళ పాలన మాత్రం పరిపాలన బాగానే ఉంది.
అంటే ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెట్టుబడి తీసుకొస్తా బయట నుంచి వస్తుండగా స్థలాలు వస్తుండగా కట్టుకోవడానికి, ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకు, వీళ్ళు వచ్చినప్పుడు ఉద్యోగాలు వస్తాయిగా, అన్ని విధాలు పనిచేస్తాయి.
అంటే గతంలో గత గవర్నమెంట్లో అసలు కంపెనీలు వచ్చింది,
గతం లేవుగా, ఆయన తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు, రెండు లేవు.
ఏదో నేను రెండు లక్షల కంపెనీలు తెచ్చానని వైజాగ్లో అది ఇది అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అంతా ఎవరు అడ్రస్ లేదు, ఏమైపోయినాయి? అది అది ఒకటి కట్టుకోండు, ఇదేంటి మూసుకోండి, దానికి ఏమన్నా అర్థం ఉందా? బాత్రూమ్ కూడా ఫ్యాన్లు వేసుకున్నారు, ఏసీలు. ఏ పని పని అట్లాంటి బాబులు ఎంతమందికి వచ్చు లేబర్కు? రోడ్లు ఎక్కడైనా చూసారా? ఎక్కడ కూడా దొరుకుతారు రోడ్లు. ముందు రోడ్డు మీద వేశాడు ప్లాన్. విజయవాడ నుంచి రాజధాని నుంచి కర్నూలుకి షార్ట్ కట్ రోడ్డు వేశాడు. పది గంటల జర్నీ అయితే నాలుగు గంటలు వచ్చేటప్పుడు జర్నీ. ఆ రోడ్డు ప్లాన్ చేసుకున్నాడు. అది గతంలో ఉన్నప్పుడు జరిగింది, అది మళ్ళీ పిల్లలు లైన్లు పెట్టారు.
అంటే ఇప్పుడు మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మళ్ళీ నేను అది ఇదని మా
అయితే ఇప్పుడైతే మాత్రం మూడోసారి అంటే చెప్పలేం, కానీ రెండోసారి మాత్రం రాడు, అది వాడరు గ్యారంటీ. రెండోసారి చెప్పలేము, మూడోసారి వస్తే రావచ్చు, తప్పులేదు. రాడని మనం ఎందుకు అనుకోవాలా?